హాయ్ టీమ్, నమస్తే. నవ్యసాయి ప్రాజెక్ట్ త్వరలో నైన్టీన్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతుంది. ప్రతి కస్టమర్లు ఇప్పటివరకు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలండి. రాబోయే ప్రతి కస్టమర్ కూడా కొత్త వాళ్ళకి ఎక్కడ ఎన్ఎస్పీలు భయపడాల్సిన పని లేదు. లీగాలిటీ విషయంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, మెయింటెనెన్స్ విషయంలో కానీ, రాబోయే బయట రైతుల దగ్గర నుంచి కానీ ఎన్ఎస్పీలు ఇచ్చే ప్రొడక్ట్ని కూడా కొనేదానికి ఎన్ఎస్పికి బయర్ లైసెన్స్ ఉంది. అదేవిధంగా ఎన్ఎస్పికి ప్రొడక్ట్ తయారు చేసే భారతదేశంలోనే ఎన్ఎస్పికి మాత్రమే ఉంది ప్రొడక్ట్ తయారు చేసే లైసెన్స్. కాబట్టి ఎన్ఎస్పి కంపెనీ ఒక విజన్గా వెళ్తుంది. కాబట్టి ఏ కస్టమర్ కూడా ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లా. ట్రస్ట్ అండ్ క్వాలిటీతో వెళ్తున్న కంపెనీ, ఒక విజన్తో వెళ్తున్న కంపెనీ. నవ్యసాయి ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టండి. ప్రతి కస్టమర్లు కూడా కోటీశ్వరులుగా ఎదగండి. మీ ఫ్యామిలీ యొక్క తలరాతలు మార్చుకోండి. Thank you.
కోటి యాభై. అర్థమైందా? ఇది హార్డ్ వుడ్ టన్ను ఇరవై లక్షలు. మనకి ప్రొడక్షన్ పరంగా తయారు చేసుకునే వచ్చే టన్ను కోటి యాభై లక్షలు.
ఆట చూస్తావా?
చిట్టా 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 ఏయ్ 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 రమణ ఏయ్ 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 దగ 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 ఏయ్ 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 చర్రా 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 ఏయ్ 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 ఏయ్.
ఏందక్క అలా అట చూస్తున్నారు?
జోరున వేటకే వచ్చినాడే పోరడే, ఆగని కోతకే ఎడపెడ చూడడే, సీర సెంగు కంతులకు బెదురడి గుంటడే, అడుగడుగున తడదడే మొదలు పెడితే తెత్తడే.
బిర్యానీ బాగుండాలక్కయో, దమ్ మదిరిపోలా.
సుపులకే చుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు, ఏ శాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి. రమణ తగ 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 సుపులకే చుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు, ఏ శాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి.
మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు అందరికీ నా విన్నపములు. Stock markets, mutual funds, fixed deposits, real estates కన్నా పది రెట్లు ఆదాయము కలిగిన నేటి ప్రపంచమే ఈ ఎర్రచందనం. కావున ఆలోచించక పదకొండు సెంట్లు కానీ, ఇరవై రెండు సెంట్లు కానీ, యాభై సెంట్లు కానీ, వంద సెంట్లు కానీ వెంటనే కొనండి. మన పూర్వీకులు ఎకరాలు కొన్నారు, మన తండ్రులు సెంట్లు కొన్నారు, మనము గజాలు కొంటున్నాము. మన పిల్లలకు భూమి లభించటం అసాధ్యం. కనుక వారి అభివృద్ధికి, మీ ఆర్థిక పరిస్థితికి మెరుగుపరుచుటకు ఈ అవకాశము ఎట్టి పరిస్థితుల్లో వదలవద్దు. పిల్లలపై ఆధారపడకుండా ధైర్యంగా జీవించాలంటే ఈరోజే మీ ప్లాటును మీ సొంతము చేసుకోండి. ఈ విషయము అన్ని గ్రూపుల వారికి షేర్ చేయాలి. ఇట్లు మీ Ramakrishna. Thank you to all, share to all. అన్ని గ్రూపుల వారికి ఈ సమాచారాన్ని అందించగలరని మిమ్మల్ని మేము కోరి ప్రార్థించుచున్నాము. Thank you. జై హింద్, జై భారత్.